మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి వర్సెస్ నందమూరి బాలకృష్ణ ఈ వివాదం అయితే ఇప్పుడు బగ్గుమంటుంది. వాస్తవానికి అసెంబ్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలు, బాలయ్య చేసిన వ్యాఖ్యల మీద మెగా అభిమానులు మండిపడుతున్నారట. ఓకే, ఇది మధ్యలో ఎంతవరకు తమకి ప్రయోజనంగా మార్చుకోవాలనుకుంటుంది రాజకీయంగా వైసీపీ అనేది కూడా ఇక్కడ కీలకం. కాకపోతే దాదాపుగా ఇప్పుడు బాలకృష్ణపై ఒక 300 పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి చిరంజీవి అభిమానులు నిర్ణయం తీసుకున్నారట. ఏపీ అసెంబ్లీలో మెగాస్టార్ చిరంజీవిపై హిందూపురం ఎమ్మెల్యే నటుడు బాలకృష్ణ అసభ్య పదజాలంతో దూషించిన ఘటనలో బాలకృష్ణపై రెండు తెలుగు రాష్ట్రాల్లోని 300 పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి అని చెప్పి చిరంజీవి అభిమానులు నిర్ణయం తీసుకున్నారట. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని చిరంజీవి బ్లడ్ బ్యాంక్ సమీపంలోని హోటల్లో తెలుగు రాష్ట్రాల నుంచి 100 మందికి పైగా ప్రధాన అభిమానులు సమావేశమయ్యారు. అసెంబ్లీలో బాలకృష్ణ ఇష్టానుసారంగా మాట్లాడడాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆయనపై అన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఉమ్మడిగా తీర్మానించారు. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ పోలీసులకు తాము బాలకృష్ణపై ఫిర్యాదు చేయడానికి వస్తున్నట్లు సమాచారం కూడా ఇచ్చారట. చిరంజీవికి కూడా సమాచారం ఇచ్చారట. వెంటనే ఆయన అభిమానులను సున్నితంగా హెచ్చరిస్తూ ఫిర్యాదు చేయాలనే ఆలోచన విరమించుకోవాలని సూచించారట. దీంతో బాలకృష్ణపై ఫిర్యాదు చేయడానికి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ దాకా వచ్చిన అభిమానులు చిరంజీవి వారించడంతో వెనుదిరిగారు అనేది. అంటే అక్కడ చిరంజీవి కంట్రోల్ చేశారు, చిరంజీవి ఆపారు బాలకృష్ణ మీద. అంటే బాలకృష్ణ అక్కడ అసెంబ్లీ సాక్షిగా ముందు వెనక ఆలోచించకుండా చిరంజీవిని కించపరుస్తూ మాట్లాడినా ఆయనేమి పెద్ద తరహాగా పాత్ర ఏం పోషించలేదు, ఆయన ఏం గట్టిగా మాట్లాడలేదు అని ఆయన చెప్పినా అవమానకరంగా మాట్లాడినా వెనక్కి తగ్గాలి అనేది చిరంజీవి గారి సూచనల మేరకు చిరంజీవి ఒక మాట అంటే 300 పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలనుకునే అభిమానులు ఆగారు అనేది ఇక్కడ కనిపిస్తున్న సంకేతం.